Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అందరూ కొంచెం అందరూ మనము ఈ రోజు నుంచి అందరూ కూడా
అలాగే సర్పంచ్ మధుసూదన్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. బండి బాలసుబ్బారెడ్డి గారిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వారికి ఆహ్వానిస్తూ మన ప్రియతమ నాయకులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు పూలమాలతో సత్కరిస్తారు.
వాడు ఒక కార్యకర్త ఒక పార్టీ నమ్ముకున్న అతనికి లోపల బాధ వస్తే, కోపం వస్తే అపార్థం.
చాలా మన ఊర్లో కాదు వేసేది, పక్కన వేయించాలి మీరు. పక్కన పొద్దుటలో కానీ పల్లెల్లో కానీ బంధువులు స్నేహితులు ఉంటారు. ఒక్కొక్కరు సహకారంతో మీరు నాకు నేను మీకనే అభిమానంతో 50 సంవత్సరాలు మా ఫాదరు 30 సంవత్సరాలు మీ అందరి ఆదరాభిమానాలతో తర్వాత 82లో మన గ్రామంలో ఫ్యాక్షన్ ఉండేది. ఆ రోజు చంద్రబాబు రెడ్డి టైంలో మన ఫ్యామిలీ ఆయన మా బాలసుబ్బారెడ్డి మా ఫాదరు చంద్రబాబు మాజీ MLA, 2 time sarpanch, 2 time MLA, 2 time సమితి ప్రెసిడెంట్ మన పంచాయతీకి మన తాలూకాకు. ఆ గ్రామంలో తర్వాత ఫ్యాక్షన్ వచ్చింది 82లో. ఫ్యాక్షన్ వచ్చినప్పుడు చంద్రబాబు ఎమ్మెల్యే గారు ఎక్స్ఎమ్మెల్యే 2 టైం మన పంచాయతీ తరఫున సమితి ప్రెసిడెంట్ మీ ఆదరాభిమానంతో ఆయన ఎన్నో పదవులు అభినయించాడు, సమితి ప్రెసిడెంట్ కానీ ఎమ్మెల్యే కానీ. తర్వాత ఆయన కొడుకును నాకు అప్పుడు 22 ఏళ్ళు ఆ కాలంలో మండలాలు పుట్టినప్పుడు నేను చంద్రబాబు రెడ్డి కొడుకు అనే అభిమానంతో వాళ్ళ ఊళ్ళో మండల ప్రెసిడెంట్ మీ ద్వారా మీ మన ప్రజల ద్వారా పెద్ద సిటీలో పనిచే ప్రజల ద్వారా చేయడం జరిగింది. తర్వాత 82లో ఫ్యాక్షన్ వచ్చింది. అప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు హాస్పిటల్ ఉన్నాడు. 40 ఏళ్ళు మా ఫాదర్ రాజకీయం చేసినాడు. తర్వాత 85 నుంచి నేను ఫస్ట్ రమణారెడ్డి, ఎంవి రమణారెడ్డికి నేను విమోచన సమితి, రాయలసీమ విమోచన సమితికి ఆయనకు నేను సపోర్ట్ చేశాను అప్పుడు ఆ రోజుల్లో. తర్వాత మళ్ళీ ఆయన టీడీపీకి వచ్చాడు. దాదాపు 35 సంవత్సరాలు, 20-35 సంవత్సరాల్లో రమణారెడ్డికి, డాక్టర్ కృష్ణారెడ్డికి, నీతిగా కోవు రామసుబ్బారెడ్డికి, లింగారెడ్డికి, వరదరారెడ్డికి ఎంతో నీతిగా మనం పనిచేసినాం మీ సహకారంతో. ఏ రోజు కూడా పార్టీకి కానీ, ఈ రోజు ఒకటి చెప్తాను మీకు, 30 ఏళ్ల చరిత్రలో 3-3.5 నిమిషాల్లో నేను ఈ పార్టీ వదలాల్సి వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మీకు చెప్తా ఇప్పుడు 30 ఏళ్ల చరిత్ర, 30 ఏళ్ల చరిత్ర, 30 ఏళ్ల చరిత్ర 3.5 నిమిషాల పార్టీ వదలాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు అబద్ధం రాదు, ఒకరికి అబద్ధం చెప్పను, ఒకరు మోసం చేస్తే నాకు నచ్చదు. మీ అందరి సహకారంతో మన గుంపుకు ఎప్పుడు కూడా మన బేరాలో మీ గౌరవం కాపాడిన చెప్పండి. అన్ని విధాలా నేను పార్టీకి 35 ఏళ్ళు నేను అన్ని విధాలా 2 మార్లు జెడ్పీటీసీ చేశా, ఒకటి ఎంపీపీ చేసిన, మండలం కానీ సర్పంచ్ కానీ, మండలం పుట్టినప్పటి కూడా, పంచాయతీ పుట్టినప్పటి కూడా ఈరోజు మీ అభిమానంతో ఎన్నో విజయాలు సాధించారు. నాకు తెలుస్తుంది మీ అభిమానంతోనే. దాదాపు 2000 తర్వాత 2014లో వరదరారెడ్డి టీడీపీలోకి వచ్చాడు. 2 నెలల ముందు టీడీపీలోకి వచ్చినాక 20 ఏళ్ళు నన్ను తొక్కినాడు. మనం తొక్కినా చెప్పండి, మీరు తొక్కినా లేదా? 25 సంవత్సరాలు మనం వడ్డుకున్నారా చెప్పండి, మనం వడ్డుకున్నామని చెప్పండి. 25 సంవత్సరాలు వడ్డుకున్నాం మనం, ఆయన ఎదుర్కొన్నాం. నన్ను సరైన విధాలు ఇబ్బంది పెట్టాడు, భయపడకుండా కాదు మీ అభిమానంతో. అయినా 2-3 నెలల ముందు వచ్చినాక పార్టీలో టీడీపీలోకి వచ్చాడు. మన పార్టీలోకి వచ్చానని నేను సీఎం రమేష్ గారు మాట్లాడి టికెట్ ఇప్పించడానికి నా సర్వశక్తితో ఆయన వడ్డీ టికెట్ ఇప్పించాను. 20 ఏళ్ళు నన్ను తొక్కినా కూడా మన అభిమానంగా మన పార్టీలోకి వచ్చాడని నేను 14లో టికెట్ ఇప్పించా. మీకు అందరూ తెలుసునా? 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 14 టికెట్ ఇప్పించా, సర్వ విధాలు వడ్డీ చేసిన, మన పంచాయతీలో 800 ఓట్లు మేర తెచ్చినా. ఇప్పుడు తర్వాత ఏమైంది? నన్ను తొక్కని చూసుకున్నాడు, నన్ను తొక్కినాడు, మళ్ళా నన్ను తొక్కినాడు.
ఏదైనా భయపడను. తర్వాత ఏమైంది, ఈరోజు పార్టీ వదిలే కారణం ఏమంటే నాకు అబద్ధం నచ్చదు, పార్టీ అబద్ధం ఇస్తే నాకు నచ్చదు. 2019లో లింగారెడ్డి టికెట్ ఇచ్చారు. ఇచ్చారా? ఇచ్చినారా? ఇచ్చినారా? 2019లో ఇచ్చాక ఏమైంది? అధికారం పోయింది. 2014లో TDP cadre అంతా తొక్కినాడు వరదారెడ్డి, అందరి క్యాడర్లు తొక్కినాడు, పాదగాడు అంతా తొక్కేశాడు. 19లో టికెట్ రాలే, జెండాలు కాల్చారు. కాల్చారా? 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 కాల్చారు. గవర్నమెంట్ పడిపోతానే మడ్డలో సర్వే, తొక్కలో సర్వే, చంద్రబాబు తిట్టాలా చెప్పండి, తిట్టాలా చెప్పండి, తిట్టాలా చెప్పండి, తిట్టాలా? అయిపోయింది. లింగారెడ్డి ఓడిపోయినాడు, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. తర్వాత ఏమైంది, వరదారికి లింగారెడ్డి కాదని వరదారికి ఇన్ఛార్జి ఇచ్చే, వరదారికి ఇన్ఛార్జి పిలిచారు. నీళ్ళు ధర వరకు చంద్రబాబు నాయుడు బొలినా కూడా తిట్టాలేదా? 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 అయిపోయింది, అయిపోయింది, పక్కన పెట్టది. మళ్ళీ ఏం చేశారు, వరదాడిని పార్టీ ఫోన్ చేసింది. లింగాడి వేస్ట్ కదా, లింగాడి వేస్ట్ కదా, పక్కన పెట్టు. పార్టీ ఫోన్ చేసింది. ఫోన్ అంటే 2020లో 21 21 స్టార్టింగ్లో పార్టీ ఫోన్ చేసింది. అయ్యా నీకు వరదాడి ఇన్ఛార్జ్ ఇస్తాము, నువ్వు రా అన్నాడు. ఫోన్ ఎత్తలే ఆయన, ఫోన్ ఎత్తలే, ఫోన్ ఎత్తలే. వాసు పోయినాడు జిల్లా అధ్యక్షుడు, ఇంటికాడ పోయినాడు. ఏం చెప్పినాడు, అన్న నీకు ఇన్ఛార్జ్ ఇస్తారంట, నువ్వు పార్టీలోకి రావాలన్నాడు. వాసు మీ నాయన నేను ఫ్రెండ్ బాగా, ఆ బొల్లినాకుడు నమ్మను నేను, ఆ బొల్లినాకుడుగా బొల్లినాకుడుకు అన్నాడు అన్నాడు అన్నాడు, బొల్లినాకుడు నమ్మను, నేను నమ్మను, వాడు రాజకీయం నాకు వద్దన్నాడు. సరే ఇచ్చిపెట్టు. ఇంటికాడ అడిగాడు వాసు, జిల్లా అధ్యక్షుడు వాసుదేవరెడ్డి, ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు కదా, ఇంటికాడ అడిగినాక పార్టీ ఇన్ఛార్జ్ ఇస్తా వద్దన్నాడు కదా. తర్వాత ఏమైంది, ప్రవీణ్ రెడ్డి ఉన్నాడు కదా, ప్రవీణ్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డికే జై, ప్రవీణ్ రెడ్డికే జై. ప్రవీణ్ రెడ్డిని పిలిచారు పార్టీ. అప్పుడు ఉక్కు ఉద్యమం చేస్తున్నాడు కదా, అతను బాగున్నాడు యువకుడు, జెండా పట్టు లేనప్పుడు, జెండా పట్టు లేరే పొద్దుటలో, అప్పుడు ఉక్కు ఉద్యమం చేస్తాడు కాబట్టి వాసు బంధువు అవుతాడు. ఎవరికి? ప్రవీణ్ రెడ్డికి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ భార్య ద్వారా పిలిచినారు. పిలిచినాక నీకు ఇన్ఛార్జ్ చేయాలి ప్రవీణ్ రెడ్డి, నువ్వు పార్టీలో చేరాలన్నాడు. ఆయన యువకుడు, యువకుడు కదా, యువకుడు కదా అతను. అప్పుడు ఏం చేశాడు, సరే అని వాళ్ళ డాడీని అడిగాడు, అరే మనకెందుకు రాజకీయాలు, ప్రతాప్ రెడ్డి వాళ్ళ డాడీ ప్రతాప్ రెడ్డి, అరే మనకెందుకు రాజకీయాలు వద్దురు అన్నాడు. మళ్ళీ ఎవరో ఒకరు అడ్డం వస్తారని చెప్పాడు, ఎవరో ఒకరు అడ్డం వస్తారన్నాడు. ఎందుకు లేరా, నీ కోరిక నేను తీర్చాలా, తండ్రిగా కొడుకున్న కోరిక తీర్చాలా? లేదా డాడీ వాళ్ళు నన్ను పిలుస్తారు ఇన్ఛార్జ్ ఇస్తామని, నేను అడగలే, వాళ్ళు ఇస్తామన్నారు, నేను పోరాటం చేస్తా అన్నాడు. అప్పుడు ఏం చేశాడు, గురప్పని నంగునూపల్లి గురప్ప అన్నాడు ఒక ఆయన యాదవ్, వరదాలి ఫ్యామిలీకి ప్రవీణ్ ఫ్యామిలీకి ముఖ్యం అన్నమాట. మరి నీ మోజు ఎందుకు తీయాలా, ప్రతాప్ రెడ్డి వాళ్ళ ఫాదరు, నీ మోజు ఎందుకు తీయాలా, ఇంటికాడ అడిగి రమ్మన్నాడు. ఎవరిని, వరదారెడ్డిని. పోయి అడిగితే ఏమన్నాడు అది, ఏమన్నాడు వరదారెడ్డి, ఆ బొల్లినా కొడుకు ఎందుకు నమ్ముతావు అన్నాడు. ఆ బొల్లినా కొడుకుని ఎందుకు నమ్ముతావు నువ్వు ప్రవీణ్ రెడ్డి, వాడు నమ్మాకు, నా 19 మోసం చేశాడు, తెచ్చుకోబో ఇన్ఛార్జ్ అన్నాడు. తెచ్చుకున్నాడా? తెచ్చుకున్నాడు కదా, 4 ఏళ్ల కిందట తెచ్చుకున్నాడు కదా, తెచ్చుకున్నాడు కదా. ఎవరితో కొట్టాను కదా చెప్పండి, ఎవరితో కొట్టాను కదా, పార్టీ కార్యక్రమాలు చేశాను లేదా, చేశాను లేదా? 4 ఏళ్ళు కష్టపడి పార్టీ జెండా మోసే, జెండా మోసేట్టు లేరు పార్టీకి ఆ రోజు. ఆ రోజు జెండా పార్టీ మోసే, జెండా పార్టీ మోసే కార్యకర్తలు లేరు అప్పుడు. అటువంటి టైంలో ప్రవీణ్ రెడ్డి వచ్చి ఎంతో భరోసా ఇచ్చి అతను కష్టపడినాడు బాగా. కొన్నాళ్ళు తిట్టిన టికెట్ తీశారే చెప్పండి మీరు. వరదరాజు తిట్టినాడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు తిట్టాలా చెప్పండి, తిట్టాలేదా? తిట్టాలేదా? ఎందుకు తిట్టాడు? ఈ బుద్ధి మళ్ళీ మన కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకుంటాడు. నాకు తిట్టిన వాళ్ళు నాకు నచ్చలే. చంద్రబాబు నాయుడు చెప్తాను, నేను 2 మాటలు చంద్రబాబు నాయుడు కలిసిన, నేను ప్రవీణ్ రెడ్డి లోకేష్ కలిసిన, చంద్రబాబు నాయుడు కలిసిన. అదే నేను చెప్పేది ఏంటంటే మీరు అర్థం కాలేదు. నిజము అబద్ధం మోసానికే నేను మారేది పార్టీ. ఇప్పుడు నిజం నాది, అబద్ధం పార్టీది. మోసం అబద్ధం అంటే వేరు, మోసం అంటే నమ్మించి మోసం చేయడం వేరు అనమాట అది. అందుకు నచ్చలేదు కాబట్టి పార్టీ మారుతున్నా. నాకు అబద్ధం అయితే రాదు. ఈరోజు 30 ఏళ్ళ చరిత్ర నాది, మోసం చేశాను కాబట్టి చంద్రబాబు టికెట్ ఇస్తాను నాతో చెప్పినాడు డైరెక్ట్. ప్రవీణ్ కూడా టికెట్ ఇస్తామయ్యా, లోకేష్ నాకు డైరెక్ట్ చెప్పినాడు, మీరు పార్టీకి చేయండి గెలిపించుకున్నామని. ఈరోజు టికెట్ ఇవ్వలేదు కాబట్టి తిట్టినోడికి కాబట్టి నాకు ఆదరించారు మీరు. ఇప్పుడు కూడా కూడా నేను మీకుంటా, మీరు నాకు ఉండాలా. ఇంకొకరు అంటారు ఇప్పుడు నేను డబ్బు పోయా అంటారు. డబ్బు నా చరిత్రలో ఇట్లా ఇచ్చేటనే కదా నేను, ఇట్లా ఇచ్చేటనేనా?
ఇక్కడ తీసుకున్న గుండె కాదు ఇది, ఇక్కడ తీసుకున్న గుండె కాదు ఇది, ఇది ఇచ్చే గుండె నాది. ప్రజలకు ఏ సమస్య వచ్చినా రాజకీయాల్లో కానీ ప్రజల సమస్యలు కానీ ఇంతవరకు నాకు 20 ఏళ్ళ రాజకీయాల్లో, 20 సంవత్సరాల రాజకీయాల్లో 88లో నేను సర్పంచ్ అయినా. ఇలా మామను 82లో సర్పంచ్ చేసినాను. ఇలా మామను మా ఫాదరు ఇక్కడ చేశాను లక్ష్మణి. 22 సంవత్సరాల్లో నేను సర్పంచ్ అయినా. ఇంతవరకు నేను పోరాడినా. నాకు 50 ఏళ్ళు. నా జీవితంలో ఒక అబద్ధం అన్నాను మీరు చెప్పండి, గ్రామ ప్రజలు చెప్పండి, గ్రామ ప్రజలు చెప్పండి. ఒక అబద్ధం నా సొమ్ము పోగొట్టుకున్నట్టు నేను ఒకటి ఆశించాను. నేను అయితే రకరకాలు అనుకుంటారు, సరిపోయినారు అనుకుంటారు, మీరు నమ్మకండి. ప్రొద్దుటూరు ప్రజలకు చెప్తాను నేను, బండి భాస్కర్ అంటే ఏ రోజైనా ప్రెస్ మీటింగ్ విన్నారా? విన్నారా? నాకు నచ్చదు ప్రెస్ మీటింగ్లు, ఫోటోలు నచ్చదు. నా పని నేను చేసుకోపోతా. ఓ ఇంకోటి చెప్తా, టీడీపీలో కానీ వైసీపీలో కానీ కొన్ని అబద్ధాలు చెప్తారు మా మీడియాలో, నాకు నచ్చదు అది. నాది నిజం, నాది నిజంతో నమ్మండి ప్రజలు, ప్రొద్దుటూరు నియోజక ప్రజలు నన్ను నమ్మండి. నాది నిజం. మీరు ఎవరు కూడా నేను డబ్బు పోయినా అని తప్పు అనుకుంటారు. అది డబ్బు నేను ఇప్పుడు ఇస్తాను, రమ్మని ఎవరు నాకు రమ్మని ఎవరు ఇస్తాను, నేను నా సాయం చేస్తున్నాను. 30 ఏళ్ళ చరిత్రలో నేను డబ్బు పోగొట్టుకున్నాను కానీ మా ఫ్యామిలీ బండి కుటుంబము డబ్బుకు ఆశపడే కుటుంబం కాదు. మీరు ప్రొద్దుటూరు ప్రజలారా గమనించండి, ఇది నమ్మకండి, నమ్మకండి, నమ్మకండి. ఒకసారి చంద్రబాబు తిట్టాడు కాబట్టి చంద్రబాబు లోకేష్ నా ముందు అబద్ధాలు చెప్పారు కాబట్టి టికెట్ నీకని నేను కలిసిన అబద్ధం మీరేదైనా బాధపడచ్చు, ఎందుకు మాట్లాడ 30 సంవత్సరాలు ఉన్నాడని, అది నమ్మకండి. నా మనసు నచ్చలే, పార్టీ మోసం చేసింది. వాళ్ళు అనుకోవచ్చు తిట్టినా టికెట్ ఇచ్చినామని వాళ్ళు సర్దుకోవచ్చు, కానీ ఈ బండి కుటుంబం సర్దుకోదు, ఈ బండి కుటుంబం సర్దుకోదు. ప్రజలారా నమ్మండి, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి రాండి. ఎంతో మీకు ఏ విధమైన సమస్య వచ్చినా కూడా మీ సమస్య తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజమౌళి కానీ, అవినాష్ కానీ, జగన్ రెడ్డి కానీ మీ సమస్యల కోసం నేను పోరాడతా. నన్ను నమ్మండి, ఎవరు నమ్మండి, ఎప్పుడు మాటలు వినాకండి. నాకు డబ్బు మనిషి కాదా, నేను నా రాజకీయ జీవితంలో దాదాపు ఎన్ని కోట్ల పోగొట్టుకుంటా. నేను ఒక సూర్య ఎమ్మెల్యే కూడా పోటీ చేయలేదు, ఆ డబ్బుతో ఒక సూర్య ఎమ్మెల్యే కూడా నేను పోటీ చేస్తే డబ్బులు పోగొట్టుకున్నా. నేను డబ్బు మనిషి కాదు. నాకు మీడియా ముందర కానీ ప్రెస్ మీడియా కానీ నాకు నచ్చదు అది. నా పని నేను చేసుకుంటూ పోతున్నా. పార్టీ కానీ ఏ పార్టీకైనా కూడా ఈ రోజు పార్టీ ఎందుకు మారుతా అంటే నాకు కూడా బాధ ఉండొచ్చు. అబద్ధము, నిజము, మోసము. అబద్ధం అంటే రాష్ట్రంలో ప్రసాద్ రెడ్డిని, ఎంపీ అవినాష్ రెడ్డిని గెలుపుకుంటున్న దానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన మా ఫ్యామిలీకి పెద్ద శెట్టిపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు ఎంతో ఆదరించారు, ఎంతో ఆదరించారు. ఇప్పుడు కూడా ఆదరించాలని కోరుకుంటూ నేను చెప్పుకుంటూ 50 సంవత్సరాలు మా కుటుంబానికి ఆదరించారు. అదే పట్టుకోండి, నాకు నచ్చను, నాకు నీతి నిజం అబద్ధం మూడే పాయింట్లు చెప్పినా కదా, వద్దాలు తిట్టారు కదా చంద్రబాబు నాయుడు, పార్టీ మారాల్సి వచ్చింది. అదేవిధంగా మనం ఇప్పుడు ఎంత పని చేసామో 50 సంవత్సరాలు మా కుటుంబానికి ఎంత ఆదరించారో అదే విధంగా ఆదరించాలని, తర్వాత కూడా వైఎస్ఆర్ పార్టీలో మనకు కూడా ఏ సమస్య వచ్చినా కూడా చిన్న సమస్య అయితే నేను తెలుస్తాను, పెద్ద సమస్య అయితే రాచమల్లు ప్రసాద్ తెలుస్తాడు. అన్ని విధాల అండగా ఉంటా, మీరు నాకు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద శెట్టిపల్లి గ్రామ ప్రజలకందరికీ, పెద్ద శెట్టిపల్లి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మన బండి భాస్కర్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు మన యొక్క కండవ.
చాలా మన ఊర్లో కాదు వేసేది, పక్కన వేయించారా మీరు? పక్కన పొద్దుటూరులో కానీ పల్లెల్లో కానీ బంధువులు స్నేహితులు ఉంటారు. ఒక్కొక్కరు.